హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్ చూపిస్తున్నాను. ఈరోజు మేము Mahindra XUV 500 తీసుకురావడం జరిగింది. W8 variant sir. 2015 manufacturing, 16 registration బండి, సింగిల్ ఓనర్, కేవలం 43,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ పెయింట్తో ఉంది సార్. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్. నీట్గా డీటెయిల్గా చూపిస్తాను. బండి అయితే చూసుకోవచ్చు. W8 variant sir, top end variant చూసుకోవచ్చు. వైట్ కలర్ వెహికల్, 100కి 100% నాన్ యాక్సిడెంటల్ బండి. Bumper to bumper original sir. ఎక్కడ పెయింట్ చుక్క అనేది పడలేదు బండికి అయితే. ఒరిజినల్ పెయింట్ ఉంది. అలాయ్ వీల్స్ వస్తే రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. టైర్లు కూడా 100కి 60-70% టైర్ పర్సెంటేజ్ ఉంది సార్. అలాయ్ వీల్ ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. సస్పెన్షన్ చూసుకోవచ్చు, ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు సార్. పర్ఫెక్ట్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి సార్. సింగిల్ ఓనరు, 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ బండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది సార్ బండి. కవర్స్ కూడా తీయలేదు. కేవలం 43,000 కిలోమీటర్లు తిరిగినటువంటి బండి. మీకు దొరకదు సార్ మార్కెట్లో కూడా తక్కువ. 43,680 కిలోమీటర్లు. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. స్క్రీన్ ఉంటుంది, auto climate control, air bags అయితే 8 ఉంటాయి, ఏసీ ఉంటుంది, 6 గేర్స్ వస్తాయి, మాన్యువల్ బండి, క్రూజ్ ఉంటుంది, పుష్ బటన్ నార్మల్ బండి సార్ ఇది. 2015లో పుష్ బటన్ రాలేదు దీనికి, చూసుకోవచ్చు. బండి అయితే చాలా నీట్గా ఉంది సార్. 2016, 15 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్. సీట్ కవర్స్ చూసుకోవచ్చు. 100కి 70-80% సీట్ కవర్లు ఉండడం జరిగింది. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, పర్ఫెక్ట్ ఉంది సార్. పిల్లర్స్ కానీ పంచింగ్ కానీ మీరైతే ఇంకా నేను డీటెయిల్గా చూపించవసరం లేదు. ఈ బండి అయితే షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం 43,000 తిరిగింది అంతే. మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి, కనపడినట్టు మీకు ఇవి టచ్అప్ చేసుకోవచ్చు సార్. బండి అయితే పెద్ద ఇష్యూ కాదు. వైట్ కలర్ బళ్ళు కూడా దొరకట్లేదు మీకు, రేరు. ఒరిజినల్ ఉంది సార్ బండి. బండి చూస్తేనే అర్థమైపోద్ది డైరెక్ట్గా మీకు. బండిలో అయితే ఒరిజినాలిటీ ఉంది, చూసుకోవచ్చు. లుక్ అయితే 4-5 రోజుల నుంచి వీడియోలు తీయట్లేదు సార్. ఈరోజు ఒక 5-6 బళ్ళు వీడియోలు తీసాను, అది పోస్ట్ చేసేస్తాను మ్యాక్సిమం ఈరోజు రేపట్లో. చూసుకోవచ్చు. అలాగే ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఒక 70% టైర్ ఉంది. మహీంద్రా బళ్ళు ఎక్సలెంట్ ఉంది సార్ బండి అయితే. 43,000 కిలోమీటర్లు, 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ బండి. గ్లాసులు కానీ డోర్లు కానీ ఎటువంటి రీప్లేస్ జరగలేదు. 43,000 తిరిగిందంటే మీరు అర్థం చేసుకోండి. తక్కువ తిరిగినటువంటి బళ్ళు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను సార్ మ్యాక్సిమం. ఎక్కువ తిరిగినవి అయితే నాకు నమ్మకం ఉండట్లేదు. బళ్ళు పెట్టాలన్నా కానీ నాకే ఒకలాంటి భయం వేస్తుంది, ఏదైనా డ్యామేజ్ వస్తే మళ్ళీ మన పేరు పోతుందని. Mahindra glass original sir. Apartment పార్కింగ్ది చూసుకోవచ్చు. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి.
చాలా నీట్గా ఉంది సార్ బండి అయితే. మే బానెట్ ఉంటాను తోడా బానెట్ చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది బండికి అయితే. 43,600 కిలోమీటర్లు తిరిగింది. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి. ఆటో క్లైమేట్ కంట్రోల్, ఏసీ వర్కింగ్లో ఉంది. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి దీనికి, చూసుకోవచ్చు. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ లేదు. కవర్స్ కూడా చూసుకోవచ్చు సార్, అలాగే ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చినటువంటి కవర్స్ అలాగే ఉన్నాయి, తీయలేదు, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ORVM perfect ఉంది సార్ బండి. 43,000 తిరిగిందంటే మీరు అర్థం చేసుకోండి. మ్యాక్సిమం చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఓన్లీ సీట్ కవర్లు ఫ్రంట్గా మాత్రమే కొంచెం డ్యామేజ్ ఉన్నాయి. డ్యామేజ్ అంటే డ్యామేజ్ కాదు, కొంచెం నలిగినాయి అంతే. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది బండి. ఇంజన్ కూడా చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోండి సార్. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్ సార్. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. రేడియేటర్ పట్టి ఒరిజినల్. షోరూమ్ నుంచి వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ 2015 4వ నెల చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, company pasting aprons. Bonnet door కూడా ఒరిజినల్ సార్. పంచ్ అనేది ఓపెన్ కాలేదు ఇంతవరకు. చాయిస్ నెంబర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంజిన్ ఎటువంటి లీక్ అనేది లేదు, ఆయిల్ లీక్ అనేది లేదు ఇంజిన్కి అయితే. భయ్యా భయ్యా వచ్చేసే పక్కన బీచ్ మేరైనా. ఈ కార్ వచ్చేసి 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ బండి సార్. సింగిల్ ఓనర్ బండి, 43,000 కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి సార్. దీని ధర వచ్చేసి కేవలం 5,90,000, 5,90,000 కడుతున్నారు. ఇదైతే ఫైనల్ అడుగుతుంది, కొద్ది మాటకి అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేస్తారు, టైం పాస్ కాల్ చేయొద్దు. మన వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.